అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ద్విగు సమాసం గురించి చెప్తున్నాను. ద్విగు అనగానే సంఖ్యాపూర్వకం ద్విగు అని చెప్తామండి. అంటే సమాసంలో రెండు పదాలు ఉంటాయి, పూర్వపదం, ఉత్తర పదం. పూర్వపదంలో సంఖ్య అనేది కనుక ఉంటే తప్పకుండా అది ద్విగు సమాసం అవుతుంది. దానికి ఉదాహరణలు వచ్చేసి ముజ్జగములు ఉందనుకోండి, మూడైన జగములు, ముల్లోకములు, మూడైన లోకములు. ఈ విధంగా నెంబర్ కనుక ముందు పదంలో వచ్చినట్టయితే ద్విగు సమాసంగా చెప్తాం. మనకు టెట్లో అయినా dscలో అయినా కూడా సమాసం ఇచ్చి విగ్రహవాక్యం రాయమనొచ్చు, విగ్రహవాక్యం ఇచ్చి సమాసం పేరు అడగవచ్చు, సమాసం పేరు ఇచ్చి ఉదాహరణలు రాయమనొచ్చు. ఈ విధంగా ఏ విధంగానైనా అడగవచ్చండి. ఇక్కడ ఇచ్చేటువంటి ద్విగు సమాసం ఉదాహరణలు చూద్దాము. ఒక్క కాకి, ఒక్కటైన కాకి, నూరు గతులు, నూరైన గతులు, శతయోజనాలు, శత సంఖ్య గల యోజనాలు, శత ప్రాకారాలు, శత సంఖ్య గల ప్రాకారాలు, ముప్పిరి, మూడైన పురులు, పంచయజ్ఞములు, పంచ సంఖ్య గల యజ్ఞములు, 10 మైళ్ళు, 10 సంఖ్య గల మైళ్ళు, నూరుగురు పుత్రులు, 100 మంది పుత్రులు అనే అర్థం వస్తుందండి. కోటి అంచులు, కోటి అను సంఖ్య గల అంచులు వస్తుంది. సహస్రాక్షులు, సహస్రములైన సంఖ్య గల అక్షులు అంటే 1000 కన్నులు అనే అర్థం వస్తుంది. ఈ విధంగా నెంబర్ కనుక పూర్వపదంలో వచ్చి ఉత్తర పదంలో నామవాచకం వచ్చేటట్టుంటే ఇది ద్విగు సమాసంగా వివరించుకుంటాం. Please like, share, subscribe Telugu Bodhana channel. Thank you.